పిలవగానే వచ్చిన మీడియా సోదరులందరికీ ఈ కార్యక్రమం గురించి తెలుసుకొని మరియు మమ్మల్ని ఈ కార్యక్రమం కోసం సహకరించిన మీడియా సోదరులందరికీ ముందుగా నా నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కారణమేమనగా 19/2/2025 ఛత్రపతి శివాజీ జయంతి ఆ రోజు. దీనికి కారణంగా హిందువుల గురించి ప్రతి ఒక్క హిందువు మన మతాన్ని కాపాడిన మెయిన్ పునాదిగా మన హిందువులందరూ కలిసి కట్టుగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఛత్రపతి శివాజీ ఆయన ఎన్నో కార్యక్రమాలను, ఎన్నో హిందూ కార్యక్రమాలు ఈరోజు ప్రతి హిందూ కూడాను గర్వకార్కించే స్టేజ్లో ఉన్నారంటే ఆయన వల్లే. దానికి సందర్భంగా ఛత్రపతి శివాజీ జయంతి రోజున 19వ తారీఖుని జోనల్ బాడీ బిల్డింగ్ నిర్వహించడం జరిగింది. బొబ్బిలి బేబీ నాయన గారు రాజులు వారి హనుమాన్ సేవాదీక్ష సమితి ఆధ్వర్యంలో బాడీ బిల్డింగ్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి 5 జిల్లాల నుండి బాడీ బిల్డర్లు సుమారుగా 100 నుండి 150 మంది విచ్చేస్తున్నారని మాకు ఇంటిమేట్ వచ్చింది. దానికి తోడు శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, అనకాపల్లి, వన్యం జిల్లా 5 జిల్లాలు కూడాను సుమారుగా 150 బాడీ బిల్డర్స్ వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క యువత కూడాను వినియోగించుకొని ఇందులోని పార్టిసిపేషన్ చేసి ఒక విజయస్తుగా వాళ్ళ ఇంటికి వాళ్ళు మెమోంటోస్ తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అది కూడాను మనకి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క యువత సహకరించారు. ఆ యువతను కూడా గుర్తించవలసిన అవసరం మనకు ఉంది కనుక ఈ కార్యక్రమం తుది మొదలు ప్రతి ఇయర్ కూడాను ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ఈ ప్రెస్ సోదరులందరికీ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
బొబ్బిలిలో మొట్టమొదటిసారిగా మన బొబ్బిలిలో జరగబోయే ఈ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్కి మొట్టమొదటిసారిగా శివాజీ జయంతి సందర్భంగా మన బొబ్బిలిలో మొట్టమొదటిసారిగా బాడీ బిల్డింగ్ కార్యక్రమం జరుగుతున్నాయి. మన బొబ్బిలి బేబీనైన ఆధ్వర్యంలో మరియు శ్రీ హనుమాన్ దీక్షా సేవా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతున్నాయి. దీనికి 7 స్టేజ్లుగా, 7 వెయిట్ కేటగిరీలుగా వేదికలుగా డిసైడ్ చేసి నిర్వహిస్తున్నారు. కావున ప్రజలందరూ తప్పక ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.